హలో అందరికీ, ఈరోజు టమాటో ఎగ్ కర్రీ చేస్తున్నానండి. ప్రాసెస్ చూద్దాం పదండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ప్యాన్ పెట్టుకొని ఇలా ఆయిల్ వేసుకోవాలి, ఒక 5 టేబుల్ స్పూన్. తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకొని పచ్చిమిర్చి ఉల్లిపాయ వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ అలా వదిలేయాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ కర్రీ కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా పుల్ల పుల్లగా ఎమ్మీగా ఉంటుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మన ఇంటికి చుట్టాలు వచ్చినా ఏం కర్రీస్ కూరగాయలు లేకపోయినా ఫాస్ట్గా చేసి పెట్టచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్. అల్లం వెల్లుల్లి ఫ్రై చేసుకున్నాక తర్వాత టమాటో వేసుకోవాలి. నేను ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. పండు టమాటో అయితే బాగుంటుందండి. తర్వాత కలుపుకోవాలి. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. అందరికీ తెలుసు, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. తర్వాత మరొకసారి మనం టమాటో మగ్గిందా లేదని చూసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. తర్వాత రైస్లోకి బాగుంటుందండి కర్రీ. ఒక 6 ఎగ్స్ తీసుకున్నాను నేను. మూత పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ అలా వదిలేసే చూడండి. ఇలా ఎగ్ను టర్న్ చేసుకోవాలండి. ఎగ్ సపరేట్ అవుతుంది. తర్వాత ధనియా పౌడర్, కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చూడండి, బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి.
చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో ఎగ్ కర్రీ. రైస్లోకి చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి.